ఈ సంక్రాంతికి ఇక్కడ ఆఫర్స్ విన్నారంటే మీరు కూడా ప్రశాంతంగా ఇలా కూర్చొని ఇంటికి సామాన్లు అయితే తీసుకెళ్తారు. కేవలం 13,000 రూపాయలు ఇది ఐవా 32 ఇంచెస్ టీవీ కొన్న వాళ్ళకి ఐదు రకాల గిఫ్ట్లు అయితే ఇస్తున్నారండి. Neck band, Bluetooth speaker, mobile phone, dressing table, Airtel setup box with 5G net. కేవలం 19,000 రూపాయలు గల ఐవా 43 ఇంచెస్ టీవీ కొన్న వాళ్ళకి neck band, Bluetooth speaker, mobile phone, dressing table, Airtel setup box with 5G net. అలాగే 4,900 రూపాయలకి బోట్ కంపెనీ సౌండ్ బార్ అయితే ఇస్తున్నారు. కేవలం 4,200 ఉన్న 5 సంవత్సరాల వారంటీ గల మిక్సీ కొన్న వాళ్ళకి ఒక keypad phone and neck band ఇస్తున్నారు. కేవలం 3,900 రూపాయలు ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ కొన్న వాళ్ళకి keypad phone with neck band అయితే ఇస్తున్నారు. కేవలం 3,300 ఉన్న ఈ స్టాండ్ ఫ్యాన్ కొన్న వాళ్ళకి నెక్ బ్యాండ్ అయితే ఇస్తున్నారు. అలాగే దర్శిలో ఎవరి దగ్గర దొరకని భారీ ఆఫర్ అండి ఇది మటుకు. 51 లీటర్ గల కంపెనీ కూలర్ కేవలం 8,000కి ఇస్తున్నారు. అలాగే 65 లీటర్ గల కంపెనీ కూలర్ 8,500కి ఇస్తున్నారు. అలాగే 75 లీటర్ల కెపాసిటీ గల కూలర్ 9,200కి ఇస్తున్నారు. అలాగే 95 లీటర్ గల కంపెనీ కూలర్ కేవలం 9,800కి ఇస్తున్నారు. అసలు ఇంతకీ ఈ ఆఫర్లన్నీ ఎక్కడ అనుకుంటున్నారా? మన దర్శిలో ఉన్న శ్రీ సాయిరాం ఫర్నిచర్ అండ్ ఎలక్ట్రానిక్స్ లో. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి మన అద్దంకి రోడ్ లో ఉన్న రామలింగుడికి కొంచెం ఇవతలే ఉంటుందండి. అలాగే వీళ్ళ దగ్గర మనకు మంచాలు, బీరువాలు, డ్రెస్సింగ్ టేబుల్, డైనింగ్ టేబుల్స్, దివాన్ కాట్లు, కూలర్లు, మిక్సీలు, ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఇంట్లో కావాల్సిన అన్ని ఉన్నాయండి. ప్రతి వస్తువుపై బజాజ్ అండ్ టీవీఎస్ ఫైనాన్స్ కూడా ఇస్తారు వీళ్ళే. ఇంకా లేట్ చేయకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ రీల్ అయితే షేర్ చేయండి. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకెళ్ళండి. మీకు ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా పేజ్ అయితే ఫాలో చేయండి. Thank you.